హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ ఏంటంటే ఫుడ్ ఛాలెంజ్ అండి. ఫస్ట్ టైం అయితే ఫుడ్ ఛాలెంజ్ మా చెల్లితో చేసిన, ఈసారి అయితే మా బ్రదర్స్ తోటి అయితే చేస్తున్నాను. ఇందులో ఎవరు గెలుస్తారో ఫుడ్ ఛాలెంజ్ అయితే చూసేద్దాం. ఎవరు గెలుస్తారో వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చేస్తాను ప్రైజ్ మనీ. చూసేయండి. సబ్స్క్రైబర్స్కి అయితే హాయ్ చెప్పండి రా మీ ఇద్దరు కలిసి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి అందరికి.
ఫుడ్ ఛాలెంజ్ లో గెలుస్తారా?
గెలుస్తాం.
ఎవరు గెలుస్తారో చూసేద్దాం.
గెలుస్తాం, గెలుస్తాం.
కాయిన్ అయితే ఎగిరేస్తాను. ఇది బొమ్మనా బొడసా, ఎవరికి ఫస్ట్ పడుతుందో వాళ్ళు ఎవరో మీరు చెప్పండి. ఎవరే తీసుకుంటారు
నా బొమ్మ
నాకు
బొమ్మ?
బొమ్మ ఆడి తినాలి.
ఇగో ఈ బ్రదర్ అయితే మా బ్రదర్.
ఇప్పుడు ఆడి తినాలి.
అయినా
తినుడు కాదు.
స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. స్టార్ట్.
ఎంతసేపట్లో తింటావా?
ఏ ఒక్క నిమిషం చాలు, ఒక్క నిమిషం
ఒక్క నిమిషం తింటావా?
చూద్దాం.
అయిపోతుంది.
ఏ కొత్త కొత్త తినరా.
ఎవరి సెకండ్ అయింది?
మధ్యలో మాట్లాడుకుంటా
ఆ టైం వెళ్ళిపోతుంది.
ఇది వద్దారా?
తింటావా? రేపు తింటావా? తింటావా?
చూడు చూడు
ఉల్లిగడ్డ ఏదిరా?
తిన్నా.
ఉల్లిగడ్డ నాకు ఇచ్చారు, వేసుకుంటాడు.
కమాన్ నవీన్, ఇక్కడ పడుతుందిరా.
మెల్లగా పడుతుందా? కుక్కలు పడుతుందా? బాగా ఇంటికి నాకు ఊర్లో వస్తున్నాయి కదా. ఇంటికి
ఒక నిమిషం ఆల్రెడీ అయిపోయింది Naveen. Come on, take the Thums Up.
పెండ చూసినావా? పెండ ఎట్లుంటుంది? పెండ అట్లా కటింగ్ చేశారు. పెండ పెండ చూసినావా? పెండ పొద్దున ఇట్లా ఇట్లా చేయాలి. అరే ఇప్పుడు తాగుతా తల మాట్లాడేస్తాను మాట్లాడాలి.
ఆగు రా, ఇప్పుడే తాగుతావా? పిచ్చోడా,
ఎంత అయినా అయిపోతలేదు.
మెల్లగా మెల్లగా రా, మెల్లగా తినరా.
మెల్లగా మెల్లగా టైము మెల్లగా అంతే గొంతులు ఇప్పుతుందిరా.
మళ్ళీ ఇంకా త్రీ మినిట్స్ ఉంది టైము.
మెల్లగా ఆగమాగం తింటున్నావు. టైం అయిపోయింది రా. ఐదు వందలు నాకు వస్తాయి, నీకేముంది? నేను తింటా, నువ్వు మెల్లగా తినాలి.
నువ్వు తినేస్తావు.
ఇప్పుడు మీరు ఎవరు తింటారని అనుకుంటున్నారు మా బ్రదర్స్ లా? చెప్పేయండి మీరే.
ఈడ పక్కన ఉన్నాడా ఆడ ఎవరు తింటారో కామెంట్లో కామెంట్ చేసి చెప్పేయండి. వీడు రాజేష్, ఆడు తినేటోడు నవీన్.
ఇదైతే మనదే, ఇది నాది, ఇది ఇది కాదు, ఇది లేదా దీన్ని కొట్టేస్తా దీన్ని.
అది మీ ఇద్దరు గెలవరు, అది నాదే అంతే.
చూద్దాం, ఐదు వందలు వీందా నాదా మా అక్కదా?
చూద్దామా, ఇంకా టైం ఉంది.
రోజు ఐదు వందలు అయితే చూద్దాం.
జర కారం కారం ఉంది.
పోతలేదా
స్పైసీ బాగా చేసిందా?
చూద్దాం ఏం తీసుకో.
నువ్వే గెలుస్తావు.
ఎందుకురా నువ్వు ఓడిపోతావా? అట్లా అనుకుంటావేంద్రా?
ఆయన రెండే ముద్దలు పెడతావు.
తిను,
రెండు ముద్దలు అంటే టైం పడుతుంది ఎట్లయినా తినడానికి. ఏంది చిన్న తినడం అంటే ఏమంటుంది?
తాగురా, కొంచెం తాగుతావా?
చెప్పండి ఫ్రెండ్స్, మీరు టైం ఫైవ్ మినిట్స్ ఎక్కువనా తక్కువనా వీళ్ళు తినడానికి ఫ్రైడ్ రైస్ చెప్పండి. నేనైతే త్రీ మినిట్స్ అన్నా కానీ వీళ్ళు ఇంకా ఫైవ్ మినిట్స్ అన్నారు.
మాట్లాడు.
నవ్వి నవ్వి కక్కగలవురా. మెల్లగా తిని, మెల్లగా తిని. ఇంకా టూ మినిట్స్ ఉంది, ఇంకా వన్ మినిటే ఉంది,
వన్నా
Let's let start one minute Naveen.
One మినిటే ఉందిరా.
పోతలే.
మెల్లగా తినురా.
వన్ మినిట్ ఉందా?
అయిపోయింది. ట్వంటీ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అయిపోయింది. Forty seconds.
ఇవంతా ప్లేట్ మొత్తం క్లీన్ చేయాలి, వేసిన అన్నీ తినేసేయాలి.
కాల్ చేయాలి.
ప్లేట్లు ఏమి ఉండదు నీ ప్లేట్ల. కానీ కానీ thirty seven, thirty eight, thirty nine,
నోరు దగ్గర కెమెరా, నోరు దగ్గర camera
మెల్లగా మెల్లగా
ఇలా
forty two, forty four, forty seven.
time.
అయి థమ్స్ అప్ అయిపోవాలడా. Fifty three, fifty six.
ఉండండి, నేను ఆపతా. ఎన్ని ఎన్ని నిమిషాలు ఇచ్చు ఆపకుండా.
కక్కేలా ఉన్నాడు రా వీడు.
అయ్యా అయ్యా no no, time over,
కమాన్ కమాన్ కమాన్.
Time is over. ఆపే time,
time over, time over.
పక్కన పట్టుకుని తింటా, తర్వాత మెల్లగా.
ఆపే టైం.
టైం చూసారా? Five twenty two.
ఇంకా వీని ప్లేట్ అయితే ఇలా ఉంది.
ఈ టైం చూడండి ఎంత ఉందో, ఎంత అయిందో
అన్నం కొంచెం వదిలేశారు ఫ్రైడ్ రైస్. చూద్దాం నెక్స్ట్ ఇక వీడు ఎలా తింటాడో చూద్దాం. ఆడు ఫుల్ ఆకలితో ఉన్నట్టున్నాడు, ఆడు ఎట్లా తింటాడు.
టైం చూసినావా? టైం చూసినావా?
ఆపే, ఇంకా టైం అయిపోయింది ఎప్పుడో.
టైం అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. స్టార్ట్. ఇగో ఇంకా తింటుండవు ఆడైతే చూడు,
కడుపు నొస్తుంది.
కడుపున వస్తుందట.
చూసాం మా బాయ్ ఇప్పుడు ఎంత ఎంతసేపు తింటాడు
చూద్దాం చూద్దాం.
కాలుతుంది కాలుతుంది ఫ్రెండ్స్ ఇది.
కాలుతుంది మరి, తినాలి అట్లనే. ఫుడ్ ఛాలెంజ్ అంటే ఏమనుకుంటున్నావు? ఉత్తరనే వస్తాయి ఐదు వందలు, ఫైవ్ హండ్రెడ్ ఉత్తరనే వస్తాయి అనుకుంటున్నావా? సాస్ చింపుకో, సాస్ వేసుకోవా?
చూద్దాం ఎవరికి వస్తాయి.
వాడు ఆడి చూడండి,
ఏదైనా మిలిగేద్దాం కొంచెం
ఏదైనా పడేయొద్దట, మొత్తం తింటాడట. కడుపు పలిగిపోయినా కూడా తింటాడట. చూడండి ఇగో వీడిని అయితే చూడండి, ఇంకా ఘోరంగా తింటాడు. Forty nine seconds. ఇప్పుడు ఎవరు విన్ అవుతారో చూసేద్దాం.
అనుకున్నాను ఇది కాలుతుంది.
టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది నాకైతే. నా ఫైవ్ హండ్రెడ్ ఉంటాయా పోతాయా ఇద్దరు చూడండి.
అప్పటి వరకు టైం
మెల్లగా రా, మెల్లగా.
ఆడెక్కడ విన్ అయిపోతాడా అని ఇది ఫైవ్ హండ్రెడ్ కోసం.
ఫైవ్ హండ్రెడ్ అయితే రావే, ఇవి ఎవరికి దక్కుతాయో.
వాడైతే తినలేడు నవీన్ గాడు. ఇంకా వీడు కూడా తినకపోతే అది ఫైవ్ హండ్రెడ్ అక్కవే.
అరే కూల్ డ్రింక్ థమ్స్అప్ తాగిన వాడేనారా? ఇంకా తాగలేడు వాడైతే.
తాగుతున్నా తాగుతున్నా.
అందుకనే వాడు ఓడిపోయిండు. వీడన్నా గెలుస్తాడా లేకపోతే అక్కకైనా ఈ అమౌంట్ చూసేద్దాం.
ఏ అనుకుంటాడు కానీ అంత లేదు, అయిపోతుంది టైం అయిపోతుంది చూడు.
Let's అంతేనా? చూద్దాం ఫైవ్ హండ్రెడ్.
ఎవరు విన్ అవుతారో. కక్కుతావు కక్కుతావు.
ఓకే ఓకే మెల్లిగా మెల్లిగా
కొంచెం కొంచెం తినాలిరా, లేకినా తినద్దు. వామిటింగ్ చేయగలవురా, మెల్లగారా. ఫుల్గా అయితే తాగేస్తావా?
అయిపోతుంది, ఒకటే రౌండ్.
అంతేనా? ఎంత భయంకరమైన సౌండ్ ఇదైతే.
ఇంకోటి పట్టుకొచ్చిన తింటాడు, అది వదిలేసి
Three minutes, two fifty six, fifty eight, fifty nine, three seconds.
అయిపోయింది. ఆయననే విన్నర్ ఇక, అట్లనే కనిపిస్తున్నావు. ఏ మెల్ల గ్యాప్ ఇస్తుంది.
గ్యాపీరా గ్యాపీ.
వీళ్ళు ఎప్పుడు తిననట్టే తింటున్నారు కదా friends.
Come on, come on, come on, come on. Three thirty three, thirty four, thirty five, thirty seven, thirty eight, forty, forty one, forty two, forty three, forty five. Over అయిపోతలేదు, ఇంకా టైం ఓవర్ అవుతుంది.
తినేస్తాం.
పోతాయి పోతాయి పోతాయి. తీసాలా? పడిపోయినావా?
అయిపోతుంది. ఫోర్ ఫోర్ సెకండ్స్ అయిపోతుంది, అయిపోతుంది.
ఆ నిమ్మకాయ కూడా తిన్నా.
అయ్యో నవీన్, నువ్వే ఓడిపోయినావా?
అయిపోయిందా? Four minutes four minutes forty seconds.
One minute ఎక్కువ నాది, వన్ మినిట్ తక్కువ లేదు.
Winner winner winner.
Winner winner chicken dinner.
నీకు తెలుసు కదా ఫ్రెండ్స్, పెద్ద పెద్ద చేయలు, పెద్ద పెద్ద నోరు, పెద్ద చేయలు పెద్ద నోరు, ఈజీగా పోతుంది.
Time అయితే ఫైవ్ మినిట్స్ కాకముందుకే తినేసి.
వీడియో స్టార్ట్ చేస్తాం.
ఈ ఫైవ్ హండ్రెడ్ అయితే
ఇగో నా థమ్స్ అప్ అయ్యేటప్పుడు అది తినేసి అది.
ఈ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇగో ఈ బ్రదర్కి అయితే ఇచ్చేస్తున్నాను, చూసేయండి. ఈ బ్రదర్ అయితే విన్నర్ అయిపోయిండు.
Thank you, thank you sister.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మీకు ఏ వీడియో కావాలో ఈ బ్రదర్స్ తోటి కామెంట్ అయితే చేసేయండి.
Comment చేయండి.
నెక్స్ట్ వీడియోలో అయితే ఈటింగ్ ఛానల్ ఏ
ఈటింగ్ ఛాలెంజ్ నెక్స్ట్ ఏ ఫుడ్ ఏ ఫుడ్ ఛాలెంజ్ కావాలో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ మళ్ళీ వస్తాము.
ఇది నచ్చితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. Thank you.
Bye.